కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము దేవా నీ శరణు చొచ్చి ఉన్నాను నన్ను కాపాడుము నీవే ప్రభుడవు నీకంటే నాకు క్షేమాధారం ఏదియూ లేదని ఎహోవాతో నేను మనవి చేయుదును నేనీలాగందును భూమి మీద నున్న భక్తులే శ్రేష్ఠులు వారు నాకు కేవలము ఇష్టులు యహోవాను విడచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును అర్పించు రక్త పానీ అర్పణములు నేను అర్పింపను వారి పేళ్లు నా పెదవులనెత్తను ఎహోవా నా స్వాస్థ్య భాగము నా పానీయ భాగము నీవే నా భాగమును కాపాడుచున్నావు మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను నాకు ఆలోచనకర్త అయిన యహోవాను స్థుతించెదను రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది సదాకాలము ఎహోవా యందు నా గురి నిలుపుచున్నాను ఆయన నా కుడి పాశ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను అందువలన నా హృదయము సంతోషించుచున్నది నా ఆత్మ హర్షించుచున్నది నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనియ్యవు జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు